नमस्ते वास्तुपुरुषाय भूशय्याभिरत प्रभो। मद्गृहं धनधान्यादि समृद्धं कुरु सर्वदा।
ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. మీరు థంబ్నైల్లో చూసినట్టుగా ప్రతి ఇల్లు కూడా, అంటే ప్రతి ఇల్లు ఈ విధంగానే ఉండాలి అని చెప్పట్లేదండి. మీరు ఒక్కసారి ఈ ఎలివేషన్ అనేది గమనించండి. అంటే మన ఇంటి ఎలివేషన్ అనేది ఈ విధంగా, మన డోర్ పొజిషన్ అనేది ఈ విధంగా, తర్వాత ఒక కిటికీ పెట్టే పద్ధతి కానివ్వండి. మీరు ఇక్కడ చూడండి, ఇది మనం రీసెంట్గా చూసినటువంటి ఒక చిన్న విల్లా. శాస్త్ర ప్రకారంగా వీళ్ళు అద్భుతంగా నిర్మించారు. దీనిని మన ప్రేక్షకులకు కూడా ఒకసారి చూపిద్దాము అన్న ఉద్దేశంతో ఈ వీడియో తీయడం జరిగింది. చాలా అద్భుతంగా, అంటే ఇది కమర్షియల్గా అన్నీ ఉండేటట్టు చూశారు, కానీ ఒక ఇల్లు వరకు ఎంత అద్భుతంగా ఉందో చూడండి. చాలా అద్భుతంగా ఒక కిటికీ పెట్టే పద్ధతి కానివ్వండి, ఒక ఎలివేషన్ యాక్యురేట్గా చాలా అద్భుతంగా ఉందండి. మీరు నిదానంగా చూడండి, ఈ వీడియో ఒకటికి రెండు సార్లు చూడండి. ఎప్పుడైనా కూడా దిక్కు అనేది పెరగవచ్చు, కానీ విదిక్కు అనేది పెరగకూడదు అనేది శాస్త్రం. మనం చాలా వీడియోస్లో కూడా చెప్పాము. అంటే ఒక దిక్కుకు మనం దిక్కు ఏ విధంగా అయితే చేసుకుంటామో చూసుకుంటామో, ఇది కూడా ఏ దిక్కైనా కూడా ఈ విధంగానే పెరగడం అనేది జరగాలి. మరి ఇక్కడ చూడండి, మనకు డోరుకు అవతల పక్క ఏ విధంగా అయితే ఉందో యువతల పక్క కూడా సేమ్. తర్వాత ఈ మెట్లు పెట్టే విధానం కానివ్వండి, ఒక డోర్ అనేది ముఖద్వారం ఇంటికి ఎప్పుడైనా కూడా లోపల ఉన్నటువంటి అన్ని ద్వారాల కంటే బయట ఉన్నటువంటి ముఖద్వారం అన్నిటికంటే పెద్దగా, అన్నిటికంటే అందంగా, అన్నిటికంటే దృఢంగా ఉండాలి. ముఖద్వారం అనేది దృఢంగా ఉండాలి. కాబట్టి మీరు ఎప్పుడైనా కూడా ఒక ముఖద్వారం ఏర్పాటు చేయడం కానీ ఒక ఎలివేషన్ ఈ విధంగా ఉన్నట్టయితే ఖచ్చితంగా ఆ ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి అని చెప్పి శాస్త్రంలో చెప్పారు. అంటే మీరు ఎంత చూడండి, ఎంత నైట్ పూట అయినా సరే, మీరు ఎన్ని లైట్లు వేసినా సరే యాక్యురేట్గా ఉంటుంది. ఎప్పుడైనా కూడా ఎలివేషన్ కానివ్వండి, ముఖద్వారం పెట్టే పద్ధతి కానివ్వండి, మన ఇంటి ముందు ఈ విధంగా ఉన్నటువంటి ఈ నిర్మాణాలు కానివ్వండి, ప్రతి ఇల్లు కూడా ఇంత అందంగా మనం డిజైన్ అనేది చేసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ విషయాలన్నీ కూడా మీరు ప్రతి ఒక్కరూ మీ మైండ్లో పెట్టుకొని ప్లాన్ తీసుకునేటప్పుడే, ఇల్లు స్టార్టింగ్లో నిర్మించేటప్పుడే ఇవన్నీ కూడా గమనించండి. గమనించి గృహ నిర్మాణాలు అనేది చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.